నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో పోతుకుంట బీసీ కాలనీలో ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి సత్యకుమార్ను గెలిపించాలి అంటూ సినీ నటుడు సాయి కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
ఇది చేశాను, అది చేశాను, నాకు ఓటేయండి అని దర్జాగా అడగాల్సింది పోయి ఈరోజు వాళ్ళు మీ ముందుకు రావడానికే భయపడుతున్నారు. నోటు ప్యాకెట్ ఉంటే చాలు అనుకుంటున్నారు. సో ఇది కాదు కదా రాజకీయం. ఒక మంచి పని. నాకు నిజంగా నేను వచ్చి అప్పుడే 20 ఏళ్ళు అయింది రాజకీయాల్లోకి, బాధగా ఉంటుంది. ఏమైపోయిందంటే ఈరోజు పోతుగుంటకి చేరాలి అంటే ధర్మవరంలో రేపు సత్యకుమార్ యాదవ్ గెలిచిన అతను ఒక సేవకుడిగా, నాయకుడిగా కాదు. అదే మోదీ గారు చేస్తున్నది. సాగుతోంది నరేంద్ర మోదీ గారి జైత్ర యాత్ర, ఆయన కలియుగ రాముని పాత్ర, ఆయన నాయకుడైన నిస్వార్థ సేవకుడు. సో సేవకుడిగా చేస్తున్నారు. అందరూ సేవకుడిలాగే ఫీల్ అవ్వాలి. మీరు నాయకుడిగా గెలిపించినా మీకు సేవకుడిగా మీ అందరికీ రేపు పోతుకుంటకి మంచి జరగాలని, ఈ మాఫియా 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 అన్న పదం పోవాలని, అవినీతిని అభివృద్ధి తప్పకుండా జయించాలని, ఈ యుద్ధంలో ధర్మానికి మీరు నిలబడాలని, మీరందరూ ఓటు వేసి గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో జై భారత్, జై బీజేపీ, జై తెలుగుదేశం, జై జనసేన, జై.